హాయ్, ఇద్దండి తీగ. అదిగో కర్ర బాది ఇట్లా ఇదిగో రెండు వరుసలు తీగ చుట్టినాం అనమాట. ఇట్లా బిర్రుగా ఈ రెండు వరుసలు తీగ చుడితే ఇంక పందులు రావన్నమాట. వచ్చిన వెనక్కి పోతే ఇవే అలసందకాయలు, ఇవి బొబ్బర్లు కాదు, ఇవి మామూలుగా అలసందలు అనమాట. ఇవి ఇదేనండి, ఇది మామూలు అలసంద అనమాట. హామని ఇది మామూలు అలసంది. అంతా ఇప్పుడే పూత పిండి మీద అల్లుకుంటుంది అనమాట చేను. ఇవన్నీ పిందెలు, ఈ పిందెలు అనమాట. ఇవన్నీ ఎడన్నా ఒకటి ఉంటాయి అనమాట తినే కాయలు. ఇప్పుడే పిందెలు. ఇగో ఈ సన్న అలసందలు, ఇవే అలసందలు. మొన్న పెట్టినవేమో బొబ్బర్లు అనమాట. ఇది చేను చుట్టూ చుట్టినాం అనమాట తీగ మేము. ఉదయం వస్తే ఇదిగో ఈ టైం అయింది, 2 అయింది.